ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే ఒకటవ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి ద్వాదశంలో శని భగవాని సంచారం కొనసాగుతున్నది. ద్వితీయంలో గురు భగవానుడు ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు సంచారం సాగిస్తున్నాడు. తదుపరి మే ఒకటవ తేదీ నుండి తృతీయంలో సంచారం సాగిస్తాడు. ఇక రాహు జన్మంలో, కేతువు సప్తమంలో తమ సంచారము సాగిస్తున్నారు.
మీన రాశ్యాధిపతి గురువు ఈ రాశిలో పూర్వభద్ర ఒక నాలుగవ పాదం వారు, ఉత్తరాభద్ర నాలుగు పాదముల వారు, రేవతి నాలుగు పాదముల వారు ఉంటారు. ఇక మనందరికీ కూడా నూతన సంవత్సరం అనగానే ఆదాయ వ్యయాల గురించి ఆలోచన వస్తుంది. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయము ఐదుగా ఉన్నది. రాజపూజ్యము రెండు, అవమానము నాలుగుగా ఉన్నది. ఆదాయము చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అయితే రాజపూజ్యం కాస్త తగ్గింది.
కాబట్టి మీరు మీ మాట తీరులో, వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరిస్తే గనక అవమాన భారం నుంచి తప్పించుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరము ధైర్యము, ఆత్మవిశ్వాసము తగ్గుతుంది. కానీ మీరు ఆ లోపాన్ని ప్రయత్నపూర్వకంగా అధిగమించాలి. ఎందుకంటే ధైర్యలక్ష్మి ఎక్కడ ఉంటే అష్టలక్ష్ములు అక్కడే ఉంటారు. కాబట్టి ఏ ఇబ్బంది వచ్చినా ధైర్యం వీడవద్దు. ఇక ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం రెండవ భాగం బాగుంటుంది. ఈ సంవత్సరం మొదటి భాగము ఔషధ సేవన ఉంటుంది. ఇక మీరు ఎవరు ఏది చెప్పినా నమ్మటము, మోసపోవటము, దానివల్ల ఆర్థిక చికాకులుంటాయి. ధనాదాయం బాగుంటుంది. అనేక విధాలుగా డబ్బు మీ చేతికి అందుతుంది. అయితే కరిమింగిన వెలగపండులా ఉంటుంది మీ ఆర్థిక స్థితి. ఖర్చు బాగా ఉంటుంది. ద్వితీయార్థం నుండి క్రమంగా అన్ని విధాలా అభివృద్ధి ఉంటుంది. గత సంవత్సరం నుండే అభివృద్ధికి పునాదులు పడడం మీరు గమనించే ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది, ధనలాభం ఉంటుంది. జూన్ ముప్పై తర్వాత శని వక్రించి ఏకాదశాన్ని చూడడంతో మీకు అపరిమితమైన గణనీయమైన ఆదాయం పెరుగుతుంది. అన్ని విధాలా కలిసొస్తుంది. ఖర్చు బాగా ఉంటుంది అనుకున్నాం కదా. స్థిరాస్తులు కొనుగోలు చేయడము, గృహ నిర్మాణం చేయడం లాంటివి చేస్తారు. పట్టుదలగా ఏ పనైనా సాధిస్తారు. ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. కుటుంబ పరంగా సుఖ సంతోషాలు ఉంటాయి. సంతాన సౌఖ్యం ఉంటుంది. సోదర సౌఖ్యము, వారి వల్ల మీకు మేలు కలగడం జరుగుతుంది. మీరు ఏ ప్రయాణం చేసినా ఏదో ఒక ప్రయోజనము, లాభము కలుగుతుంది. శుభవార్తలు వింటారు. కొన్నిసార్లు మీ పట్ల వ్యతిరేకంగా ఉన్నవారే, శత్రుభావంతో ఉన్నవారే ఇప్పుడు మీకు మంచి మిత్రులై సహాయం చేస్తారు. మీ భార్య లేదా స్త్రీ మూలకంగా మీకు జీవితంలో గొప్ప మేలు జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సంవత్సరము వివాహం జరుగుతుంది. కొన్నిసార్లు మీరు మీ భార్య, పిల్లలు, కుటుంబం గురించి దిగులు చెందుతారు. ఆందోళన పడవద్దు. తీర్థయాత్రలు చేయడము, పుణ్యక్షేత్రాలు సందర్శించడం వల్ల మీకు ప్రశాంతత కలుగుతుంది. ఒడిదుడుకులు తీరుతాయి. మీ గౌరవం నిలబెట్టుకోవాలనే ప్రయత్నంలో మీరు కొన్ని ఖర్చులు చేస్తారు. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు బాగుంటుంది. మీ తెలివితేటల వల్ల మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. అధికారుల ఆదరణ ఉంటుంది. ప్రమోషన్స్ పొందగలుగుతారు. ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు ప్రజలలో ఆదరణ, గుర్తింపు ఉంటుంది. ప్రభుత్వంలో, పార్టీలో పదవులు లభిస్తాయి. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. జీవితంలో ఒక సెటిల్మెంట్ అనేది లభిస్తుంది. ఒక టర్నింగ్ పాయింట్ మీకు దొరుకుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో పట్టిందల్లా బంగారం అన్నట్లుంటుంది. వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించిన వారు కూడా విజయవంతంగా లాభాలను పొందుతారు. విద్యార్థులకు గ్రహబలం బాగుండడం వల్ల జ్ఞాపకశక్తి బాగుంటుంది. చదువులో చక్కగా రాణిస్తారు. ఎంట్రన్స్లో మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. కోరుకున్న కాలేజీల్లో సీట్లను సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్లు కూడా సాధిస్తారు. విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలి అనుకునేవారు చేయగలుగుతారు.
వ్యవసాయదారులకు రెండు పంటలు మంచి దిగుబడినిస్తాయి, మంచి ధర వస్తుంది, అప్పులు తీరిపోతాయి, ఆర్థికంగా బలపడతారు. స్త్రీలకు ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. ఇతరులు మీ సలహాలు, సూచనలు తీసుకుంటారు. కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతాన సౌఖ్యం ఉంటుంది. మీ పేరుతో స్థిరాస్తులు కొనడము, విలువైన వస్త్రాభరణాలు కొనడం లాంటివి చేస్తారు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం జరుగుతుంది. గతంలో విడిగా ఉన్న భార్యాభర్తలు కూడా తిరిగి కలుస్తారు, సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ లభిస్తాయి. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి గత సంవత్సరం కన్నా అనుకూలంగా ఉంటుంది. మీ తెలివితేటలకు గుర్తింపు లభిస్తుంది. జీవితంలో సంతోషంగా, ఉత్సాహంగా ఉంటారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు వెళ్ళగలుగుతారు. మీ పైన నరఘోష ఉంటుంది. ఈ రాశివారు ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. మాస శివరాత్రుల్లో రుద్రాభిషేకం చేయించండి. ప్రతి మంగళ శనివారాల్లో శ్రీ ఆంజనేయ స్వామిని ఆరాధించండి. హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పఠించండి లేదా వినండి. పేదవారికి, వికలాంగులకు, వృద్ధులకు మీకు చేతనైన సహాయం చేయండి. ఇవి క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.